ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారికి సంబంధించి చక్కటి remidies అనమాట. అది ఎలా అంటే, ఇప్పుడు వరకు మీరు రకరకాల రెమెడీలు పాటించి ఉంటారు. గ్రహాలకు సంబంధించి దానాలు ఇవ్వడం, ప్రదక్షిణలు చేయడం, అలాగే ఉప్పుతోనో పసుపుతోనో లవంగాలు మిరియాలతో ఇలాంటి కొన్ని కొన్ని పనులు చేయడం, ఇలా అన్నీ చేస్తుంటారు. అయితే ప్రత్యేకంగా గ్రహ బలం తెలుసుకుని దానికి తాంత్రిక పరంగా కనుక ఒక సొల్యూషన్ అనేది ఎత్తుక్కుంటే జీవితాన్ని తప్పకుండా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. మనకి తాంత్రికం వేరు, క్షుద్రం వేరు. అందరూ కూడా తాంత్రికాన్ని క్షుద్రం అనుకుంటున్నారు. క్షుద్రం అనేది చెడు చేస్తుంది, తాంత్రికం మంచి చేస్తుంది. తాంత్రికం అంటే ఇన్విజిబుల్ ఎనర్జీ. మనం తాయెత్తు కట్టుకుంటాం అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి, లేకపోతే మసీదులు ఇలా తెచ్చుకుని తాయెత్తులు కట్టుకుంటూ ఉంటాం. అదంతా కూడా తాంత్రిక ప్రొసీజర్ అనమాట. అంటే ఒక ఎనర్జీని ఒక వస్తువులో పెట్టడాన్ని తాంత్రికం అంటారనమాట. అంతే తప్ప తాంత్రికాన్ని క్షుద్రం కింద చూడకూడదు. క్షుద్రం అనేది ఒక మనిషి చెడు చేయడానికి ఉపయోగించేది అనమాట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అయితే అలాంటి తాంత్రిక పరంగా మీ జీవితంలో చక్కటి మార్పు రావడానికి ఎటువంటి రెమెడీలు పాటించాలనే విషయాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
ముందుగా వ్యక్తిగత జాతకం ఉండాలి కంపల్సరీ. వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు జీవితంలో చాలా వరకు సమస్యలు వస్తున్నాయి అంటే, లేదా జీవితంలో ఇప్పుడు వరకు చాలా ఆనందంగా ఉన్నారు అంటే, మీ యొక్క కోణాధిపతులు అంటే 1, 5, 9 లార్డ్స్ కోణాధిపతులు బలంగా ఉన్నారని అర్థం, లేదా బలహీనంగా ఉన్నారని అర్థం. అంటే మీకు శుక్రుడు అలాగే శని అలాగే budhudu వీళ్ళు ముగ్గురు కూడా అదృష్టాన్ని ఇచ్చే గ్రహాలు. వీళ్ళు ముగ్గురు కనుక మీకు బలంగా ఉంటే, వ్యక్తిగత జాతకంలో బలంగా ఉంటే, లేదా వాళ్ళు కేంద్రాల్లో ఉంటే, అంటే 4, 7, 10 4, 7, 10 స్థానాల్లో వ్యక్తిగత జాతకంలో ఉన్న జీవితం చాలా చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా కనీసం ఒక గ్రహం అన్నా సరే కోణాధిపతి కేంద్రంలో ఉంటే, కనీసం ఒక్క కోణాధిపతి అయినా ఒక కేంద్రంలో ఉంటే జీవితంలో చాలా వరకు సాఫీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు అనేవి ఉన్నప్పటికీ కూడా ఎవరొకరు ఆ టైంకి హెల్ప్ చేయడం, అలాగే జీవితం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అలా లేని వాళ్ళకు మాత్రం విపరీతమైన ఇబ్బందులు ఉంటాయి, లేదా కోణాధిపతులు నీచిపెట్టినా సరే చాలా బాధలు పడుతూ ఉంటారు అన్నమాట. అయితే రకరకాలుగా చెప్తారనమాట. మీకు శని బాగాలేదని కొంతమంది చెప్తారు, శని బాగున్నాడని కొంతమంది చెప్తారు. అయితే నిజంగా ఎందుకు ఒక్కొక్క జ్యోతిష్యుడి దగ్గర ఒక్కొక్క రకంగా డిఫరెన్స్ వస్తుందంటే వాళ్ళు చూసుకునే ప్రొసీజర్ అనమాట. అంటే స్థానాన్ని బట్టి కొంతమంది ఒకటో థర్డ్ హౌస్లో ఉంటే బలంగా ఉండదు గ్రహం, ఫోర్త్ హౌస్లో ఉంటే బలంగా ఉంటుంది, ఈ పద్ధతి చూస్తారు. కొంతమంది రాశిలో చూస్తారు, వృశ్చిక రాశిలో కుజుడు బలంగా ఉంటాడు, వృశ్చిక రాశిలో శని బలంగా ఉండడు, ఇలా ఒక్కో పద్ధతి వాడతారు అనమాట. అయితే ఒక్కో పద్ధతి ఒక్కోసారి కొంతమందికి రైట్ అవ్వచ్చు, కొంతమందికి రాంగ్ అవ్వచ్చు. అందువలన ఒక జ్యోతిష్యుడు మీరు పెట్టిన ఏదైనా రాయి చూసి కనుక మీరు ముత్యం పెట్టారు, ఎందుకు మీకు ముత్యం పనిచేయదు, పచ్చ పెట్టుకోమంటాడు. ఇంకో ఒకరికి వెళ్ళగానే పచ్చొద్దు, కనుక పుష్పరాగం పెట్టమంటారు. ఇలా ఒక్కొక్క కెంపు పెట్టండి, ఇలా రకరకాలుగా మారుస్తూ ఉంటారు. దీని అంతా ఎలా తీసుకుంటున్నారంటే, ఇక జ్యోతిష్యం దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మన దగ్గర డబ్బులు బాధేస్తారు, అది ఇదంతా అబద్ధం, ఒకటి మా ఇంకోటి అంటారు, ఏమి మంచి జరగదు, ఇలా ఫిక్స్ అయిపోయారు అనమాట చాలామంది. కానీ జ్యోతిష్యం అనేది చాలా అద్భుత శాస్త్రం. దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే అన్నీ తెలుస్తాయి, అందులో అన్నీ తెలుస్తాయి. చక్కగా మన జీవితాన్ని ఎప్పటికప్పుడు ఎలా అయితే మనం బీపీ, షుగరు చెక్ చేసుకుంటూ జీవితాన్ని రన్ చేస్తున్నామో, అలాగే మనకి ఏ దశలు నడుస్తున్నాయో, ఏ అంతర్దశలు నడుస్తున్నాయో, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయో అవి తెలుసుకుంటూ ముందుకు వెళ్తే కూడా జీవితం అంతే సాఫీగా హ్యాపీగా గడిచే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇదంతా ఎలా తెలుస్తుంది, కరెక్ట్గా ఎలా అర్థమవుతుంది అంటే దానికి జ్యోతిష్యంలో ఒక చక్కటి మార్గం ఉందన్నమాట. దాన్ని అష్టవర్గ చార్ట్స్ అంటారనమాట. అష్టవర్గ చార్ట్స్. ఈ అష్టవర్గ చార్ట్స్ యూజ్ చేసి మనం కనుక గ్రహ బలాలను కడితే, గ్రహ బల కట్టినట్లయితే ఒక్కొక్క గ్రహానికి కూడా 8 చార్ట్లు వేసి ఆ గ్రహ బలాలను కనుక కడితే, అంటే ఇక్కడ ఎలా అంటే గ్రహాలకి ఒక 100 మార్కులు ఇస్తారు. 100 మార్కులు ఇచ్చి ఆ గ్రహానికి ఎంత బలం వచ్చిందో ప్రతి హౌస్లోనూ ఆ గ్రహ బలం చెక్ చేస్తారు. ప్రతి హౌస్లోనూ ఆ గ్రహ బలం చెక్ చేసి, అలాగే మీ వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహం ఏ హౌస్లో ఉందో ఆ బలం కూడా చెక్ చేసి 100కి ఒక 50 మార్కులు వచ్చినాయి అనుకోండి, ఆ గ్రహం మీకు బలంగా ఉన్నట్టు. లేదా బిలో 40 వచ్చినా పర్లేదు, లేదా 30, 20 వచ్చినాయి అనుకోండి, ఆ గ్రహం జీవితాంతం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ గ్రహం వల్ల మీరు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ 9 గ్రహాల్లో ఆ గ్రహం కనుక మీకు చెడిచ్చే ఫలితాలు ఇచ్చే గ్రహం కనుక శుక్రుడు కానీ, అంటే 1 5 కోణాధిపతులు అయితే శుక్రుడు కానీ, శని కానీ, budhudu కానీ అయితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఏంటంటే మంచి చేసే శుభగ్రహాలు ఎప్పుడైతే పాపగ్రహాలుగా మారిపోతాయో అప్పుడు చాలా చాలా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మెథడ్ ద్వారా మీ యొక్క ఫస్ట్ కోణాధిపతులు బలంగా ఉన్నారా లేదో తెలుసుకోవాలి. ఒకవేళ లేదంటే దానికి ఏ గ్రహం అయితే మిగతా గ్రహాలు కూడా చూసుకోవాలి. ఫస్ట్ రాహుకేతువుల దోషం ఉందేమో చూసుకోవాలి. rahuvu ketuvu నీచిపడితే ఆ rahuvu సంబంధించి ketuvuకు సంబంధించో ఎవరు పోలేదో వాళ్ళకి సంబంధించి ఆరాధన చేసుకోవాలి. వాళ్ళ తర్వాత మిగతా ఏడు గ్రహాల విషయానికి రావాలి. ఇందులో ముఖ్యంగా మీ యొక్క కోణాధిపతులు 1 5 9 లార్డ్స్ బలంగా ఉన్నారా లేదో చూసుకుని వాళ్ళకి సంబంధించి రెమెడీలు పాటించాలి. ఆ రెమెడీలు ఎలా, ఇప్పుడు తాంత్రిక పరంగా అని చెప్పాను కదా, ఇలా దానాలు ఇవ్వడమో జపాలు చేసుకోవడమో కాకుండా మీరు ఓన్గా చేసుకోవడానికి ఒక చక్కటి పద్ధతి చేయబడింది. అదే ఈ దశమహావిద్యలు. దశమహావిద్యలు అనేది అద్భుతమైనది అనమాట, చాలా చక్కటిది. అయితే ఇది కొంతమందికే అవుతుంది, ఇది అందరూ చేయకూడదు, ఎవరో గొప్ప గొప్ప వాళ్ళు, సిద్ధులు, అమ్మవారు ఉపాసన చేసేవాళ్ళే చేయాలి అని సీక్రెట్గా ఉంచేయటం, దాని గురించి అసలు సామాన్యం ఎలా వాడుకోవాలో కూడా తెలియకుండా ఉండడం వల్లనే ఈ దశమహావిద్యలు అనేది వెనకబడిపోయిందనమాట. అయితే ఇక్కడ మనకి ఎలా అయితే విష్ణు సహస్రనామం, ఆ లక్ష్మీ అష్టకం ఎలా అలా అన్నీ ఎలా ఉంటాయో అలాగే దశమహావిద్యల్లో కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అయితే ఈ దశమహావిద్యల్లో ముందుగా 10 మంది దేవతలు ఉంటారు. దశమహావిద్యల గురించి తెలుసుకుందాం. 10 మంది దేవతలు కూడా, అందులో 10 మంది దేవతలు కూడా మన జాతక చక్రానికి అసైన్ అయి ఉంటారు. అంటే 9 గ్రహాలే కదండి, 10 మంది దేవతలు ఎలా ఉంటారంటే లగ్నానికి ఒక దేవత అసైన్ అయి ఉంటుంది. లగ్నం మిగతా 9 గ్రహాలకు సంబంధించి 10 మంది దేవతలు ఉంటారు. లగ్నం కూడా మనకు చాలా చాలా అవసరం అన్నమాట. ఎప్పుడైతే పాపగ్రహాల దృష్టి లగ్నం మీద ఉంటుందో, పాపగ్రహాల దృష్టి లగ్నం మీద ఉంటుందో అప్పుడు అతనికి ఎంత ఉన్నతమైన చదువున్నా, ఆస్తిపాస్తులు ఉన్నా, పదవులున్నా, తల్లిదండ్రులు, తాతలు వాళ్ళందరూ కూడా ఎంత హోదాలో ఉన్నా లగ్నం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు విపరీతమైన చెడు అలవాట్లు, ఇంట్లో వాళ్ళ మాట వినకపోవడం, వ్యసనాలు, ఒక మూర్ఘత్వం, అసలు బాగా పనికిమాలిన పనులు చేయడం, సమాజంలో అప్రతిష్ట పాలు చేయడం, వాళ్ళందరినీ ఇలా చేస్తున్నాడంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అదంతా కూడా లగ్నం మీద పాపగ్రహాల ప్రభావం ఉన్నట్టు అనమాట. ఆ విపరీతమైన దురలవాట్లు ఇలా ఉంటే మాత్రం లగ్నానికి సంబంధించి భైరవి, త్రిపుర భైరవి అమ్మవారు అంటారు అనమాట. త్రిపుర భైరవి అమ్మవారు ఆరాధన చేసుకున్నట్లయితే ఆవిడకి సంబంధించిన అష్టకం లేకపోతే ఇలా ఉంటాయి అన్నమాట పుస్తకంలో. అవి చదువుకున్న, ఆవిడ మంత్రాన్ని జపం చేసుకున్న తప్పకుండా ఆ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక మన సబ్జెక్ట్కి వచ్చేస్తే ఈ దశమహావిద్యల్లో మిగతా 9 మంది దేవతలు కాళికాదేవి శని గ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. త్రిపుర సుందరి షోడశి అంటారు, ఈవిడ బుధగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. భువనేశ్వరి దేవి చంద్రగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. బగలాముఖి కుజగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. చినమస్తా వజ్రవచని అమ్మవారు అంటారు, ఈవిడ రాహుగ్రహానికి. తారాదేవి నీల సరస్వతీదేవి అంటారు, ఈవిడ గురుగ్రహానికి. ధూమావతి దేవి కేతుగ్రహానికి. మాతంగి రాజశ్యామల రాజమాతంగి అంటారనమాట. ఒక అధికారం పదవులు పొందడానికి రవిగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. శుక్రగ్రహానికి కమలాత్మికాదేవి, లక్ష్మీదేవి యొక్క తాంత్రిక రూపం తొందరగా పలుకుతున్న అమ్మ, అది శుక్రగ్రహానికి అధిష్టాన దేవతగా కమలాత్మికాదేవి ఉంటారనమాట. ఏ గ్రహం అయితే మీకు ఇప్పుడు చెప్పాం కదా 159 లార్డ్స్, శని శుక్ర బుధులు కనుక బలంగా లేనట్లయితే శనికి సంబంధించి కాళికాదేవి మంత్రం, budhudu కి సంబంధించి త్రిపుర సుందరి మంత్రం, అలాగే budhudu కి శుక్రుడికి సంబంధించి కమలాత్మికాదేవికి సంబంధించిన మంత్రాలు. అంటే మీకు ముగ్గురు బలంగా ఉండకుండా ఉండరు, ఎవరో ఒకరో ఇద్దరు బలం కింద ఉండరు అనమాట. వాళ్ళ ఆరాధన చేసుకోవడం ఈ ఎలా అయితే మనకి ఇవన్నీ ఉంటాయో అలాగే వాళ్ళకు కూడా అష్టకాలని అష్టోత్తరాలని అన్నీ ఉంటాయి అనమాట. వాళ్ళ ఆరాధన చేసుకుంటే చాలా స్పీడ్గా అనమాట, టక్కన అనమాట. అంటే అది ఇదంతా కూడా ప్రాక్టికల్గా ఉంటుందన్నమాట. కొన్ని రోజులు చేయగానే సమస్యలు ఆటోలు తొలగిపోవడం, ఆ గ్రహం బలం పెరిగిపోవడం. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారి కంట్రోల్లో ఆ గ్రహాలు ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ మంత్రాన్ని కానీ మనం చదువుతామో అప్పుడు వెంటనే ఆ గ్రహాలు ఇచ్చే చెడు రేడియేషన్ అనేది మన మీద పడకుండా అలాగే అది పాజిటివ్గా మారేలా ఈ అమ్మవారి మంత్రం పవర్ అనేది పనిచేయడం వలన తప్పకుండా మనం పడుతున్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. అంత గొప్పది ఈ దశమహావిద్యలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెథడ్ని ఫాలో అయితే జీవితంలో ఉన్న సమస్యల నుండి తప్పకుండా బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చాలామంది అంటారు మాకు వ్యక్తిగత జాతకాలు లేవండి, మీరు ఇప్పుడు దాకా చెప్పింది మాకు పనిచేయదు కదా, వ్యక్తిగత జాతకం లేకపోతే ఏం చేయాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ అందరు అమ్మవార్లకి సంబంధించి దశమహావిద్యల స్తోత్రం అనేది మీకు ఇస్తాను. అది చదవడం వల్ల కూడా వ్యక్తిగత జాతకం లేని వాళ్ళకి ఈ 10 మంది అమ్మవార్లను ఆరాధించడం వల్ల తప్పకుండా మేలు జరుగుతుంది. అయితే పర్టికులర్గా ఎప్పుడైనా సరే బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఎలా ఉంటుందో, అలాగే హెడ్ఏక్ వచ్చినప్పుడు హెడ్ఏక్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఎలా ఉంటుందో, అలాగే హెడ్ఏక్ వచ్చినప్పుడు బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్ ఎలా ఉంటుందో, అలాగే మంత్రం చదవడం పర్టికులర్గా మనకి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి సంబంధించిన అమ్మవారి మంత్రం చదివితే పవర్ ఎలా ఉంటుంది. మనకి జాతకం లేనప్పుడు అన్ని నొప్పి ఎక్కడో తెలియనట్టుగా అన్ని బాడీ పెయిన్స్ టాబ్లెట్ వేసుకుంటే ఆ నొప్పి ఎలా తగ్గిద్దో, అలాగే ఈ స్తోత్రాన్ని చదవడం వలన ఏ గ్రహం అయితే బాగోదో దాని ఫలితం అలాగే కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది, టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది మీ స్క్రీన్ మీద డిస్ప్లే చేసింది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని రోజు కూడా ఒక 108 సార్లు చదువుతూ ఉండండి. దానివల్ల తప్పకుండా కొద్ది రోజుల్లోనే లైట్నింగ్ ఎఫెక్ట్ అంటారు కదా, అంత చక్కగా చాలా స్పీడ్గా రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్తోత్రాన్ని ఒకసారి చూద్దాం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తదా బగళా సిద్ధ విద్యా చ మాతంగి కమలాత్మిక యత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తత అనే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా 108 సార్లు చదివినట్లయితే తప్పకుండా మీకు ఉన్న ఏ అయితే గ్రహదోషాలను అవి తొలగిపోయి మంచి జరిగే అవకాశం ఉంటుంది. దీంతోపాటు లక్ష్మీదేవి మంత్రాన్ని కూడా ఇస్తున్నాం. ఇది కూడా all round developments in all fields. ప్రతి మనకు తెలిసి తెలియక ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఈ ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, వివాహం ఇలాంటి ఏ సమస్యలకైనా సరే ఈ లక్ష్మీదేవి మంత్రం కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని కూడా ఒక 108 సార్లు చదవండి, తప్పకుండా మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.